ఇక నెల్లూరు జిల్లా కావలిలో డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే వెంకటకృష్ణారెడ్డి జాతీయ జెండా ఎగురవేశారు. జెండా వందనం సందర్భంగా పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. పలువురికి ప్రశంసా పత్రాలు అందజేశారు. అనంతరం వివిధ పాఠశాలల నుండి వచ్చిన వందలాది మంది విద్యార్థిని విద్యార్థుల నృత్యాలను వెంకటకృష్ణారెడ్డి తిలకించారు. కుల మతాల తారతమ్యం లేకుండా స్వేచ్ఛగా ఉన్నామంటే ఆ గొప్పతనం మువ్వన్నెల జెండాదేనని ఎమ్మెల్యే వెంకటకృష్ణారెడ్డి అన్నారు. జెండాలో ఉన్న మూడు రంగుల గురించి విద్యార్థులకు వివరించి చెప్పారు. భారతదేశం అంటే జాతికి మారుపేరు అని, ఈ విధంగా ప్రపంచంలో ఏ దేశంలో జాలి, దయ, గుణం ఉండవని ఎమ్మెల్యే తెలిపారు.
మనందరం కూడా ఆలోచించండి. ఈరోజు స్వేచ్ఛగా తిరుగుతున్నా, స్వేచ్ఛగా మాట్లాడుతున్నా, సమానత్వంగా ఉంటున్నా, కులాలకి, మతాలకి, వర్గాలకి, ప్రాంతాలకి, భాషలకి ఎటువంటి వ్యక్తులకి సంబంధం లేకుండా బతుకుతున్నామంటే ఆ జెండా నీడను మనం బతుకుతున్నాం. భరతమాత ముద్దు బిడ్డలుగా మనం బతుకుతున్నామంటే ఆ తల్లికి వందనం చేస్తున్నాం. ఆ జెండా మూడు వందల జెండా. ఈ జెండాలో మూడు రంగులు ఉన్నాయి. ఒకటి కాషాయం, రెండు తెలుపు, మూడు ఆకుపచ్చ, నాలుగోది అశోక చక్రం. మీ అందరికీ తెలియాలి, మూడు కోట్ల ముప్పై లక్షల మంది ప్రాణ తర్పణం చేస్తే ఈ దేశ స్వాతంత్రం కోసం మూడు కోట్ల ముప్పై మంది ఊచకోతకు బలైతే బ్రిటిష్ వాళ్ళ గుండెలకి ఎదురొడ్డి బుల్లెట్ల ఆత్మ తర్పణం చేస్తే.
సఖీ జాతీయ మహిళా మండలి ఆధ్వర్యంలో హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద